నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు మనకి అతి శక్తివంతమైన మహాలయ అమావాస్య అండి. ఇంకా మహాలయ అమావాస్య రోజున ఒక చిన్న పరిహారం చేసినా కూడా అండి, అంటే డబ్బుకు సంబంధించిన పరిహారం అండి ఇది. నిజంగా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులైనా సరే తొలగిపోయి, అంటే కటిక పేదవాడైనా కూడా నిజంగా ధనవంతుడు అవ్వడానికి మంచి అవకాశాలు ఉంటాయండి. అందువల్ల అందరూ కూడా మర్చిపోకుండా రేపు అంటే రెండవ తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల లోపు ఈ చిన్న పరిహారాన్ని చేయగలిగితే అండి, నిజంగా డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ధనవంతులు అవ్వడానికి మంచి అవకాశాలండి. అంటే ధనవంతులు అంటే మనం పెద్ద కోటేశ్వర్లు అవ్వాల్సిన అవసరం లేదండి. ఖర్చులు అనేవి తగ్గించుకొని చక్కగా చేతిలో ఒక రూపాయిని దాచుకోగలిగితే మనందరము కూడా ధనవంతులమేనండి. ఇంకా ఆ పరిహారం ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తున్నారనమాట. ఆయన పేరు సుబ్రహ్మణ్య రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి nine three four seven two nine double three seven five అండి. మీరు ఫోన్ ద్వారానే పరిష్కారాలు అనేవి తెలుసుకోవచ్చు. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ అనేవి కూడా చేయబడుతున్నాయి. అంతేకాకుండా అండి, ఇంతవరకు అక్క మేము ప్రయత్నించాము జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి ఈయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది అక్క అని కూడా మీరందరూ నాకు తెలియజేస్తారు. ఇంకా ఇప్పుడే ఆయన్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయటం మటుకు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగానే ప్రతి అమావాస్య పౌర్ణమి అంటేనే మనకి చాలా వరకు కూడా మంచి మంచి పరిహారాలు చేసుకోవడానికి అవకాశం, సమయం అనేది ఈ ప్రపంచం మనకి కల్పిస్తుందని అర్థం అండి. అలాంటి మంచి రోజులలో ఈ మహాలయ అమావాస్య అనేది చాలా అద్భుతమైన రోజండి. అందువల్ల ఎవరైనా సరే నిజంగా ఈ పరిహారాన్ని చేసుకోవడానికి అస్సలు మిస్ అవ్వకండి. ఇన్ని రోజులు కూడా అక్క మేము పలానా రోజు మిస్ అయ్యాం అక్క అని బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా మంచి అవకాశం అండి ఈ మహాలయ అమావాస్య. ప్రతి అమావాస్య రోజు కూడా అండి మనం ఎందుకు పరిహారాలు చేస్తూ ఉంటాము? మామూలు రోజుల్లో చేసే కంటే ఆ రోజుల్లో చేస్తే తొందరగా ఫలితం అనేది దక్కుతుందని నిజంగా మనకి పురాణాల్లో చెప్పబడుతుందండి. అందువల్ల ఆ రోజున మనందరము మనందరికీ తెలుసండి, నిజంగా అమావాస్య రోజున చేస్తే ప్రపంచానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అమావాస్య పౌర్ణమి రోజులలో ప్రపంచానికి శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా మనం అడిగే కోరికలు అనేవి త్వరగా నెరవేరడానికి మంచి అవకాశం అండి. ఇంకా ఈ పరిహారం ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి అని అంటే మనకి రెండవ తారీఖు అంతా కూడా, అంటే రేపంతా కూడా మనకి అమావాస్య గడియలు అనేవి ఉన్నాయి కాబట్టి రాత్రిలోపు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇంకా ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే అండి, కల్లుప్పు అండి.
కల్లుప్పుతో పరిహారం చేయబోతున్నాం. ఎప్పుడూ కూడా మనందరికీ తెలుసండి, శుక్రవారం కానీ ఒకటో తారీఖు కానీ కల్లుప్పుతో అనేక రకాల పరిహారాలు మన ఛానల్లో చూస్తూ వస్తున్నాము. అలాగే రేపు కూడా చాలా ఈజీ అయిన పద్ధతి అండి. రేపు ఉదయం కనుక మీరు ఎప్పుడైతే లెగుస్తారో ఆ తర్వాత నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఉదయాన్నే చేయాలని ఏమీ లేదు, రాత్రిలోపు చేసుకోవచ్చు. నిజంగా కల్లుప్పుతో చేయబోయే ఈ పరిహారం అనేది మీకు ధనాభివృద్ధిని కలిగించడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే రెండు ప్రమిదలండి. ఆల్రెడీ మీరు వాడేసిన ప్రమిదలు అంటే దీపాలు వెలిగించిన ప్రమిదలైనా కూడా పర్వాలేదన్నమాట. అలాగా మీరు రెండు ప్రమిదలను తీసుకోండి. ఆ రెండు ప్రమిదల్లో కూడా కల్లుప్పుని నింపుకోండి ఫ్రెండ్స్. కల్లుప్పుని ఎందుకు మనం ఉపయోగిస్తూ ఉన్నాము? నిజంగా మనకి కల్లుప్పు అంటే మహాలక్ష్మి కటాక్షం అని, లక్ష్మీ కటాక్షం పెంపొందించడం కోసం కల్లుప్పు పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాగా ఈ రెండు ప్రమిదల్లో కూడా కల్లుప్పుని నింపుకోండి. ఆ పైన ఏం చేస్తారు అని అంటే మీరు పసుపుని ఆ కల్లుప్పు పైన వేయండి ఫ్రెండ్స్. పసుపు ఉంటుంది కదా, చిటికెడు పసుపుని ఒక రెండు మూడు చిటికెడు పసుపుని ఆ కల్లుప్పు మీద వేసి ఈ రెండు ప్రమిదలు కూడా మీ గుమ్మం మీద పెట్టాలండి. అంటే గుమ్మానికి కుడివైపు ఎడంవైపు, గుమ్మానికి కింద కంటే గుమ్మం పైన పెడితే ఇంకా మంచిది. ఎందువల్లంటే నిజంగా గుమ్మం పైన మనం ఎప్పుడూ కూడా చక్కగా అలంకరించుకుంటూ ఉంటాము, పసుపు కుంకుమలతో మనం బొట్లు పెట్టుకుంటూ ఉంటాము, ముగ్గులు వేసుకుంటూ ఉంటాము. కానీ ఈ అమావాస్య రోజునండి మనం గుమ్మం ముందు ఎలాంటి ముగ్గులు వేయకూడదండి. ఎందువల్లంటే మన పెద్దవాళ్ళు చనిపోయిన దినంగా మనం భావిస్తూ ఆ రోజు అనేది మనం ముగ్గులు గుమ్మం ముందు వేస్తే కనుక వాళ్ళు లోపలికి రావడానికి సంకోచిస్తారండి. అందువల్ల అమావాస్య రోజున గుమ్మం ముందు ముగ్గులు వేయకూడదు అనేది పురాణాల్లో చెప్పబడుతుంది. అందువల్ల అలాగ ముగ్గులు వేయకుండా మీరు ఉదయాన్నే లేవగానే ఇలా కల్లుప్పుతో ఈ పరిహారం చేసుకోండి. రెండు ప్రమిదల నిండా కూడా కల్లుప్పు తీసుకొని ఆ కల్లుప్పు పైన మీరు ఏం చేస్తారు అని అంటే కల్లుప్పు పైన నేను ఇప్పుడు చెప్పినట్టుగా రెండు మూడు చిటికెల పసుపును వేసి ఒక రూపాయి కాయిన్ని ఆ గుమ్మం ఆ ప కల్లుప్పు పైన అంటే పసుపు వేసిన తర్వాత ఒక రూపాయి కాయిన్ వేసి ఇలా గుమ్మం ముందు అటు సైడు ఇటు సైడు కుడి చేతి కుడి చేతి వైపు ఎడం చేతి వైపు కూడా గుమ్మం మీద పెట్టుకోండి. చక్కగా రెండు గ్లాసుల నీళ్లు గుమ్మానికి ముందు రెండు గ్లాసులతో నీళ్లు పెట్టండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా పసుపు మనం కల్లుప్పు ఎందుకు వాడుతున్నాం? ఐశ్వర్యం పెరగడం కోసం. అలాగే పసుపు అనేది కూడా మనకి మంచి శకునం అండి. పసుపు అనేది చక్కగా శుభకార్యాలకి ఎలా అయితే మనం వాడుతూ ఉన్నామో అలాగే ధనాభివృద్ధి కోసం ఈ కల్లుప్పుతో కలిపి ఈ పసుపుని ప్లస్ మనం ఒక రూపాయి కాయిన్ని కూడా కలిపి పెట్టడం వల్ల ఈ అమావాస్య రోజున మనకి మంచి ఆదాయం అనేది కలగడానికి అవకాశం ఉంటుందండి. ఎలాంటి కటిక పేదవాడైనా కూడా ఇలాంటి పరిహారాన్ని ఈజీగా చేయగలమండి. మన ఇల్లు పూరి గుడిసైనా సరే, లేదంటే కనుక అద్దిల్లైనా సొంతిల్లైనా ఏ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళైనా కూడా ఈ పరిహారాన్ని మీరు చేయగలరు. అందువల్ల కప్పు మీ దగ్గర ప్రమిదలు లేవు అని అనుకున్న వాళ్ళు మీరు మామూలుగా వాడక ఏదైనా సరే చిన్న చిన్నగా ప్లాస్టిక్ కప్పులు ఏదైనా సరే ఏమున్నా కూడా ఆ కప్పుల్లో అయినా సరే పెట్టి కల్లుప్పును వేసి దాని మీద పసుపు వేసి ఒక చిన్న ఒక రూపాయి కాయిన్ని రూపాయి కాయినే పెట్టండి ఫ్రెండ్స్. రెండిట్లో కూడా ఒక్కొక్క రూపాయి కాయిన్ పెట్టి ఈ గుమ్మం మీద ఇలా పెట్టి చూడండి. ఈ అమావాస్య రోజున నిజంగా అద్భుతం అనేది మీరు చూస్తారండి. ఎంతోమంది అండి, అక్క మాకు అమావాస్య రోజున ఇలాంటి పరిహారం చేశాము, మంచి లక్ష్మీ కటాక్షం అనేది మాకు కలిగింది అని చెప్పి. ఇలా చేస్తూ చేస్తూ కనుక మీరు వస్తూ ఉంటే మీరు ఈ మహాలయ అమావాస్య రోజు ఒక్కరోజు చేస్తేనే చాలండి, మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుందన్నమాట. ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మన మీద కలగటం కోసం, పెద్దవాళ్ళ ఆశీర్వాదం కోసం మనం మంచినీళ్ళు గుమ్మం ముందు పెడుతున్నాం మర్చిపోకుండా. అలాగే గుమ్మం మీద మనం ముగ్గులు వేయడానికి అవకాశం లేదు, పసుపు కుంకుమ ఆ రోజు పెట్టకూడదు కాబట్టి చక్కగా మీరు ఈ కళ్ళు ఒక ప్రమిద మీద కల్లుప్పు వేసి ఇలా పసుపు అనేది మీరు పెట్టుకోవచ్చండి. అందువల్ల మనం ధన ఐశ్వర్యాన్ని ఆహ్వానించడం కోసం మనం ఇలా చేస్తున్నామన్నమాట. అందువల్ల ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా అలా పెట్టిన ఆ కల్లుప్పుని మనం ఏం చేయాలి అంటే, ఆ రోజంతా కూడా అమావాస్య రోజు నేను రేపు అంతా కూడా రెండవ తారీఖు రాత్రి అంతా కూడా మీరు ఆ కల్లుప్పుని అలాగే ఉంచేసేయండి. ఆ కల్లుప్పు మీద పసుపుని వేసి రెండు సైడ్ల మనం పెడతాం కదా, పెట్టిన తర్వాత అది అలాగే ఆ రోజంతా కూడా ఉంచేసి తర్వాత రోజు మీరు ఏం చేస్తారు అంటే మామూలుగా మీరు షింకులో వాటర్ షింకులో పోసేసి వాటర్ నీళ్ళని తిప్పేసేయొచ్చండి. ఇలా చేస్తే కనుక నిజంగా ధన రాబడి అనేది మనకి ఆటోమేటిక్గా పెరుగుతుందండి ఇలాంటి అమావాస్య రోజులలో చేస్తే. అది కూడా మహాలయ అమావాస్య కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇంకా దాని మీద పెట్టిన రూపాయి కాయిన్ ఏం చేయాలి అని అంటే కనుక ఆ రూపాయి కాయిన్ తీసి మీరు మామూలుగా మీ పర్సులో కానీ లేదంటే కనుక మీరు ఎక్కడైనా సరే మీరు దాచే ఒక గల్లా పెట్టి కానీ ఏదైనా బిజినెస్ చేసే చోట్లో కానీ అలాగైనా సరే మీరు పెట్టుకోవచ్చు అనమాట ఈ రూపాయి కాయిన్ని. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.